Jai Govindha. వీటిని ఎరుపు నామపళ్ళు లేదా శ్రీచూర్ణం అంటూ ఉంటారు. వీటిని నేను తిరుపతి నుంచి ఎవరు వెళ్ళినా లేక నేను వెళ్ళినా తీసుకువస్తూ ఉంటాను. దీన్ని తిరునామం అని అంటూ ఉంటారు. ఈ తిరునామాన్ని కూడా నేను తిరుపతి నుంచే తీసుకువస్తూ ఉంటాను. అయితే ఇది వెండిదా, బంగారందా, ఇనుముదా, ఇత్తడిదా అనేది నాకు తెలియదు. స్వామివారి తిరునామం అంతే. అలాగే విభూతి కూడా నేను శివుడికి అభిషేకం చేయగా వచ్చిన విభూతిని ప్రసాదంగా పెట్టుకుంటూ ఉంటాను. ఇక ఈ కుంకుమ బొట్టును ఎలా పెట్టుకోవాలో తెలుసుకుందామా? కుంకుమ బొట్టును మనం ఉంగరం వేలుతో పెట్టుకున్నప్పుడు శాంతి, ప్రశాంతత చేకూరుతాయి. అలాగే మధ్య వేలుతో పెట్టుకున్నప్పుడు ఆయువు వృద్ధి చెందుతుంది. అలాగే బొటన వేలుతో పెట్టుకున్నప్పుడు మనకి శక్తి లభిస్తుంది. నేనైతే చూపుడు వేలుతో కుంకుమను ధరిస్తూ ఉంటాను. దీనివలన మనకి భక్తి, ముక్తి, మోక్షం లభిస్తూ ఉంటుంది. బొట్టు అనేది 5 స్థానాల్లో పెట్టుకోవాలి అని భాగవతంలో ఉంది. ఒకటి ఆజ్ఞాచక్రం పైన, 2 నుదుటి పైన, 3 కంఠం పైన, 4 హృదయ స్థానమున, 5 బొడ్డు పైన స్త్రీ కుంకుమను ధరించడం అనేది శాస్త్రాల్లో, భాగవతంలో చెప్పబడి ఉంది. కావున ప్రతి స్త్రీ ఈ 5 స్థానాల్లో కుంకుమను ధరిస్తే చాలా ఉత్తమం. అందరం బొట్టు పెట్టుకుందాం, మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకుందామా మరి? జై గోవిందా.